అందరికీ నమస్కారం. త్వరలో రానున్న nagapanchami విశేషాలను తెలుసుకుందాం. శ్రావణ మాసంలో 5వ రోజు అంటే శుద్ధ panchami రోజును నాగపంచమిగా మనం జరుపుకుంటాం. nagapanchami రోజు నాగదేవతలను పూజిస్తే వివాహం ఆలస్యం కావడం, సంతానం కలగకపోవడం వంటి నాగదోషాలకు పరిహారం లభిస్తుంది. వాటి నుంచి ఉపశమనాన్ని మనము పొందవచ్చు. ఈ nagapanchami పండుగను భారతదేశంలోనే కాకుండా హిందువులు నివసించే ఇరుగు పొరుగు దేశాలలో కూడా ఘనంగా జరుపుకోవడం ఈ మధ్యకాలంలో మనము చూస్తున్నాం. అసలు కాలసర్ప దోషం అంటే ఏమిటి? జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో అన్ని గ్రహాలు రాహువు కేతువులు మధ్య వచ్చి చేరినప్పుడు దానిని కాలసర్ప దోషంగా పరిగణిస్తారు. జాతకంలో కనుక ఈ దోషం ఉంటే ఆర్థిక ఇబ్బందులు, వివాహానికి ఆటంకం, సంతానం కలగకపోవడం, ఆరోగ్య సంబంధిత సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు, ఇటువంటి అనేక సమస్యలు ఏర్పడతాయి. శ్రావణ మాసంలో వచ్చే nagapanchami రోజున నాగదేవతలను పూజిస్తే నాగదేవత అనుగ్రహాన్ని పొందడమే కాకుండా అనేక రకాల దోషాల నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా ఎవరి జాతకంలోనైనా కాలసర్ప దోషం ఉంటే nagapanchami పూజను నియమనిష్టలతో చేస్తే రాహుకేతువుల చెడు ప్రభావం తగ్గుతుందని జ్యోతిష్శాస్త్ర పండితులు కూడా చెబుతున్నారు. nagapanchami పూజ చేసేవారు సూర్యోదయంతో నిద్రలేచి తలారా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఈ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉంటానని దేవుని సమక్షంలో దీక్ష తీసుకోవాలి. ముందుగా నీటిలో సముద్రపు ఉప్పును గోమూత్రాన్ని కలిపి ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. జాతకంలో కాలసర్ప దోషం గనుక ఉండి ఉంటే nagapanchami రోజున జంట వెండి పాములను తయారు చేయించి వాటికి పచ్చిపాలతో అభిషేకం చేసి పచ్చిపాలు, చిమ్మిలి, చలిమిడి నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం పూజించిన వెండి సర్పాలను ప్రవహించే నీటిలో విడిచిపెట్టాలి. శక్తి లేని వారు ఆవు పేడను కానీ పుట్ట మన్నుతో కానీ సర్పాకారంలో తయారు చేసి పచ్చిపాలతో అభిషేకించి చిమ్మిలి, చలిమిడి నైవేద్యంగా సమర్పించి ప్రవహించే నీటిలో విడిచిపెట్టవచ్చు. nagapanchami రోజున నాగరాజుకు సంబంధించిన 12 నామాలైన అనంత, వాసుకి, పద్మనాభ, శేష, కంబల, కర్కోటక, ధృతరాష్ట్ర, అశ్వతర, కాళీయ, శంఖపాల, పింగళ, తక్షకులను తలుచుకొని పూజిస్తే మంచిది. ఇంట్లో పూజ చేసుకోవడం వీలు కాని వారు తలారా స్నానం చేసి పూర్తిగా ఉపవాసం ఉండి నాగ ప్రతిష్టలు కానీ నాగుపాము పుట్టలు ఉన్న ప్రదేశానికి కానీ వెళ్ళి పుట్టలో పాలు పోసి నమస్కరించుకోవాలి. ఒకవేళ పుట్ట లేకపోతే నాగ ప్రతిష్టలు పాలతో అభిషేకం చేసి కొబ్బరికాయలు, అరటిపండ్లు సమర్పించాలి. పసుపు కుంకుమలతో నాగప్రతిష్టలను పూజించాలి. ఈ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు ఉదయాన్నే తిరిగి తలారా స్నానం చేసి ఆలయానికి వెళ్ళి యథాశక్తి నాగప్రతిష్టలను పాలతో అభిషేకించి ఇంటికి వచ్చిన తరువాత ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ పూజ చేసేటువంటి వారు కొన్ని నియమనిష్టలను ఖచ్చితంగా పాటించాలి. అవేమిటంటే, nagapanchami పూజ చేసేవారు పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆరోగ్య సమస్యలతో ఉపవాసం ఉండలేని వారు పచ్చిపాలు, పండ్లు వంటివి తీసుకోవచ్చు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వేడి చేసిన ఆహార పదార్థాలను తీసుకోరాదు. అలాగే పండ్లు, కూరగాయలు వంటివి కత్తితో కోయరాదు. బ్రహ్మచర్యం, భూశయనం తప్పనిసరి. నియమనిష్టలతో nagapanchami పూజ చేస్తే జాతకంలో ఉన్న నాగదోషం తొలగిపోతుందని, పాముల వలన కలిగే భయం కూడా తొలగిపోతుందని విశ్వాసం. nagapanchami రోజున నాగదేవతను ఆరాధించడం వలన వైవాహిక జీవితంలో సమస్యలు, సంతానం కలగడంలో సమస్యల నుంచి ఉపశమనం పొందుతారని జ్యోతిష్శాస్త్ర పండితులు కూడా చెబుతున్నారు. రానున్న nagapanchami రోజున మనం కూడా నాగదేవతలను పూజిద్దాం, సకల శుభాలను పొందుదాం, దోషాలు ఉంటే పోగొట్టుకుందాం. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.